पूरा पानी वहाँ वहाँ भी पकड़ो, वहाँ भी वहाँ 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 पकड़ो तो
हाँ जी, वो- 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 पकड़ो।
थोड़ा हल्का को पकड़ो उसको
हम्म,
अच्छे हाँ खड़न दे दो। अब बोलती ना।
कंटिन्यू करो।
कंटिन्यू करो, कंटिन्यू करो।
కుందూ నదికి పది వేల క్యూసెక్ల కెపాసిటీ ఉంటే ఇక్కడ నలభై వేల క్యూసెక్ నీటిని ప్రభుత్వము కృత్రిమ వరద సృష్టించి నీళ్ళను వదులుతుంది. ఈ నీటి ద్వారా అనేక గ్రామాలలో పంట పొలాలని మునిగిపోతున్నాయి. ఈ యొక్క ఈ గత ప్రభుత్వం కానీ ఇక్కడ పూడిక తీయాలని వాళ్ళు టెండర్ వేయడము, నది నది వెడల్పు అని ప్రతిపాదన చేయడము, ఇది పర్యావరణానికి ముప్పు. నదిని నదిలాగే ఉంచాలి. నదిని పూడిక తీయడము, తర్వాత వెడల్పు చేయడానికి ఆలోచన రావడము, ఇది యొక్క ఆ, కుందూ నది పరివాహక ప్రాంత ప్రాంత రైతులకు యొక్క వాళ్ళ ఆ- వాళ్ళ యొక్క ఆత్మఘోష ఇది. ఇలాంటి పనులు ప్రభుత్వం ఏమ ఏమంటే విరమించుకోవాలి. ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు మనకు ఈ వచ్చే నీరు పోతిరెడ్డి హెడ్ హెడ్లైట్ల ద్వారా రాయలసీమ ప్రాజెక్టులకు అయిన తెలుగుగంగ, ఆ, నగరి, గాలేరు, ఎస్ఆర్బిసి అలాంటి ప్రాజెక్టులను ప్రభుత్వము పూర్తి స్థాయిలో చేపట్టక ఆ నీటి జలాలను అక్కడ పంపించకుండా వేస్ట్గా ఇలా కుందు నదిలో కలిసిపోతున్నాయి సముద్రంలో. ఆ, కానీ ప్రభుత్వం ఎంతసేపు ఉన్నా వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారకుండా ఉంది. గత పది సంవత్సరాలుగా రాయలసీమ సాగునీటి సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య తీసుకుపోతున్నాము. కాబట్టి ప్రజలు కూడా మేల్కోవాలి. ప్రజలు, రైతులు, మేధావులు ఆలోచన పరంగా మేల్కొని ఈ సమస్యపై ప్రభుత్వానిపై ఒత్తిడి తేవాలి. ఈ యొక్క నదిని నదిలాగే ఉంచాలి. పూడిక తీయడము, వెడల్పు చేయడము ఈ కుందూ నది పరివాహక రైతులను గురి చేసినట్టే, వారి యొక్క హక్కులను కాలరాసినట్టే. ఇప్పటికైనా ప్రభుత్వము ఆ, మన ఆ, కృష్ణానది గ్రావిటీ ద్వారా లభ్యమవుతున్న ప్రాజెక్టుల ఆయక ఆయకట్టు నీటిని గోదావరి, బానుకచర్ల ఆ, అని కొత్త కొత్త ప్రాజెక్టులు తెచ్చి వారి యొక్క వారి యొక్క కాంట్రాక్టుల కోసము చేస్తుంది. ప్రాజెక్టులు ప్రజల కోసము కాబట్టి పదహైదు వందల కోట్లు ఖర్చు పెడితే సిద్ధేశ్వరమలుగు, తర్వాత ఎస్ఆర్బిసి, తెలుగుగంగ, ఆ, మన అలగనూరు అలగనూరు గోల్కర్రు అవన్నీ నీరు వచ్చి పంటలు సస్యశ్యామలవుతాయి. అలాంటి వాటిని వదిలేసి ఎనభై ఐదు వేల లక్షల కోట్లు పెట్టి ఈ మన గోదావరి బానచర్లని పథకాన్ని తీసుకురావడము మేధావి వర్గం అందరూ దీన్ని హర్ష వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా వ్యతిరేకించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం మా మానుకొని నీటి ప్రవాహాన్ని తగ్గించి పంట పొలాన్ని కాపాడని రాయలసీమ సాగునీటి సా సాధన సమితిగా కోరుకుంటున్నాం. జై హింద్.